విశాఖలో అలనాటి రామచంద్రుడు సినిమా యూనిట్ గురువారం సంగటి చేసింది కృష్ణవంశి మోక్ష హీరో హైమావతి శ్రీరామ్ జడపోలు నిర్మించి చిలుకూరి ఆకాశరెడి దర్శకత్వం వహించిన అలనాటి రామచంద్రుడు మూవీ చిత్ర ప్రమోషన్ లో భాగంగా విశాఖ వచ్చారు ఇందులో భాగంగా విశాఖలో ఓ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు ప్రెస్ మీట్ లో హీరో హీరోయిన్ డైరెక్టర్లతో పాటు నటులు స్నేహ వెంకటేష్ తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు హీరో కృష్ణవంశీ మాట్లాడుతూ ఈ సినిమా ఆగస్టు రెండవ తేదీన విడుదల అవుతుందని అన్నారు తనకు విశాఖతో ప్రత్యేక అనుబంధం ఉందని విశాఖలో స్టార్ మేకర్ సత్యానంద్ వద్ద శిక్షణ తీసుకున్నానని పేర్కొన్నారు ఇదే తనకు తొలి సినిమా అన్నారు అందరికీ తొలి ప్రేమ ఉంటుందని సినిమా చూసినప్పుడు తప్పకుండా గుర్తుకొస్తాయన్నారు అమ్మాయిలు సాధారణంగా తండ్రి లాంటి బర్త్డే కోరుకుంటారని ఇందులో తాను సిద్ధు పాత్ర చేశానని తెలిపారు అది పర్సన్ నీతి నిజాతిగా ఉండే పర్సన్ అలాంటి రాముడు తను ప్రేమించడానికి షూటింగ్ వచ్చేసి అమలపురంలో చేసామండి మనాలిలో చేసాం ఇంకో టూ సాంగ్స్ కూడా రిలీజ్ అవుతాయి ఇంకా ఇంకా టూ త్రీ డేస్ లో సో మీకు ఖచ్చితంగా నక్కలనే నాకు ఉండిందండి ఫస్ట్ తెలుగు అమ్మాయిల కోసం చూసాము కొందరు డేట్స్ కుదరక కొందరికి ఏంటంటే ప్రొడక్షన్ హౌస్ కొత్తది కాబట్టి ధైర్యం చేయలేక చాలా అల్లరి సెంటిమెంటల్ చాలా ఎక్కువ సో సేమ్ బయట కూడా సేమ్ హాయ్ అందరి అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన మీడియా అన్నలందరికీ థ్యాంక్ యూ సో మచ్ అన్న మా సినిమా పేరు వచ్చేసి అల్నాట్ రామచంద్రుడు నేను డైరెక్టర్ అన్న తిను కృష్ణమనిషి హీరో ముక్ష హీరోయిన్ వెంకటేష్ కాక్మూని గారు మెయిన్ క్యారెక్టర్ చేశారు అండ్ స్నేహ గారు ఇంపార్టెంట్ క్యారెక్టర్ అన్న సో మా అల్నాట్ రామచంద్రుడు మూవీ టీం వైజాగ్ వచ్చిందో చాలా హ్యాపీగా ఉన్నాము పొద్దున్నే సింహాచలానికి వెళ్ళేసి స్వామిగారి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చాము చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంది మొత్తం వైజాగ్ వచ్చిన తర్వాత ఇకపోతే లైక్ మా సినిమా గురించి చెప్పాలంటే సినిమా నేమొచ్చి సల్నాట్ రామచంద్రుడు ఈ సినిమా ప్రేమ కథ అండి ప్యూర్ ఫీల్ గుడ్ లవ్ స్టోరీ ఇందులో ఏంటంటే నార్మల్గా మనకి ఒక ప్రేమ గురించి చెప్తున్నాను ఎలాంటి కథ అంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఒక అమ్మాయి ఇష్టపడ్డా ఒక అబ్బాయి ఇష్టపడిన అట్రాక్షన్ ఇన్ఫన్ఫాచుయేషన్ ఇలాంటివి ఉంటాయి క్రష్ లాంటిది సో ఇలాంటి టైప్ ఆఫ్ ఫీలింగ్ కాకుండా మన లోపల ఒక మనసులో ఒక చిన్న జెన్యునిటీ హానెస్టీ ఉన్న ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఉంటారు ఉండాలనుకునే తత్వంలో సో అలాంటి అబ్బాయి కథే ఈ సినిమా కథ స్టోరీ అండి మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను దయచేసి చూడండి ఎందుకంటే ఇది ఆగస్ట్ సెకండ్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది ఎస్విసి ఎస్విసి దిల్ రాజ్ గారు రిలీజ్ చేస్తున్నారు ఎస్విసి బ్యానర్ నుంచి మీడియా మిత్రులందరికీ నమస్కారం మీరందరికీ వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ పొద్దున్నే ఈరోజు వైజాగ్ దిగి దిగిన తర్వాత సింహాచలం నరసింహస్వామి దర్శనం జరిగింది చాలా సంతోషంగా ఉంది మంచి పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అయింది ఈరోజు వైజాగ్కి నాకు ఒక ప్రత్యేకంగా అనుబంధం ఉంది యాక్చువల్లీ నా జీవితం ఇక్కడే స్టార్ట్ అయింది మా సత్య సార్ గురుగారు ఆయన ఇన్స్టిట్యూట్లోనే ఇక్కడ యాక్టింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అయింది సో అక్కడి నుంచి ఇక్కడి వరకు రావడము నాకు ఫీలింగ్ చాలా లక్కీ చాలా అదృష్టం అనిపిస్తుంది మా సినిమా అల్నాటి రామచంద్రుడు ఆగస్ట్ సెకండ్ నాకు మొదటి సినిమా హీరో హీరోగా మీరందరి మీ అందరికీ ఒక మంచి ఫీల్ గుడ్ క్లీన్ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక లవ్ స్టోరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది అది చెప్పినా చెప్పకపోయినా మనకి అలాగే మన సినిమాలో కూడా మన డైరెక్టర్ గారు చాలా మంచి కోర్ ఇమోషన్తో కథ రాశారు ఒక ప్రతి అమ్మాయి జీవితంలో వాళ్ళ తండ్రి లాంటి ఒక అబ్బాయి కోరుకుంటుంది సో ఆ పాయింట్ మీద చాలా బాగా తీసేస్తారు అందరు ఖచ్చితంగా వెళ్ళి థియేటర్స్లో వెళ్ళి చూడండి ఆగస్ట్ సెకండ్ రిలీజ్ మా సినిమా వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ అందరు తెలుగు ప్రేక్షకులు మీడియా మిత్రులు నమస్కారము నేను మోక్ష నేను తెలుగు అమ్మాయి కాదు బెంగాలీ అమ్మాయి కానీ స్టిల్ ఇప్పుడు యాక్చువల్లీ ఐఎమ్ ఆ తెలుగు గర్ల్ ఇప్పుడు కొంచెం కొంచెం తెలుగు నేర్చుకున్నాను తెలుగు వస్తుంది మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను ఎనీ మిస్టేక్స్ ఉంటే క్షమించండి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ ఫర్ దిస్ లవ్లీ వర్న్త్ డే ఫ్రమ్ డే బిఫోర్ ఎస్టర్డే వీ స్టార్టెడ్ ఫర్ దిస్ ప్రమోషనల్ టూర్ ఆఫ్ అలనాటి రామచంద్రుడు మా మూవీ అలనాటి రామచంద్రుడు కోసం అండ్ ఇట్స్ అన్ఎక్స్పెక్టెడ్ వినో దస్ తెలుగు ఆడియన్స్ ఇస్ దై ద బెస్ట్ ఆఫ్ ఆడియన్స్ ద బెస్ట్ ఆఫ్ మూవీ లవర్స్ ఇన్ ఇండియా అండ్ for telugu industry has gone to the worldwide it's it's, it's equivalent to the, the uh, telugu in, uh, industry is represented uh, representing india in world so it's because of the telugu audience telugu media and the telugu industry the biggest of stars and biggest of directors. So I'm very lucky. I'm very lucky. The second Telugu movie, I started with Lucky Lakshman. I'm Adrushtam first the Lakshman, Ipuru Ramachandra. <laughs> so chala happy and positive feeling of Nanmukuru. Please, we are Kutta actors, Kutta directors. But we have. this uh, movie, actually, uh, in my point of view, Ippuru. वेरी सिंपल सिंपल स्टोरी सिंपल थिंग्स आर वेरी डिफिकल्ट टू मेक बिकॉज यू नो टू की ऑडियस एंगेज फॉर टू एंड हाफ अवर्स ऑन स्क्रीन इट्स वेरी डिफिकल्ट विदउट बिग स्टार विदउट बिग कास्ट सो वॉट वी हैव वी हैव ओनली ऑनेस्ट प्योर ऑनेस्ट कंपैशन जेनरासिटी इन द मूवी जस्ट ओनली एफर्ट्स गुड मंच एफर्ट्स That's it. And uh, I want to say something. Uh, in my bloodline, we are Senguptas. In my bloodline, uh, also uh, Tel I mean, I have Telugu relatives in uh, Vizag. So my fathers, my cousins are half Telugu and half Bengali. So China Nunchi I have a connection with Vizag. So I think uh, 15 years tarvata. again, I'm here. So it's a very nostalgic feeling. Thank you all. I love you all. Please, we need your love and support. ఆగస్ట్ సెకండ్కి తప్పకుండా చూడండి మన మూవీ అలనాటి రామచంద్రుడు మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అండి థ్యాంక్ యూ ఇవాళ మాకు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసి మాతో మాట్లాడటానికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ ఆకాష్ రెడ్డి గారు చాలా మంచి స్టోరీ రాశారు అలనాటి రామచంద్రుడు అని ప్రజెంట్ యూత్కి కూడా నచ్చేలాగా అట్ ద సేమ్ టైం మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎల్డర్స్కి కూడా నచ్చేలాగా చాలా బాగా రాశారు అండ్ ఇందులో నేను ప్లే చేసిన క్యారెక్టర్ వచ్చేసి శ్రీశైలం అండి అతను చాలా ఫన్నీ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను అండ్ కృష్ణవంశీ మోక్షతో యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాం షూటింగ్ ప్రాసెస్ అదంతా సో మా మూవీ అగస్ట్ సెకండ్ వస్తుంది సో మీరు తప్పకుండా వైజాగ్ ప్రేక్షకులందరూ అగస్ట్ సెకండ్ థియేటర్స్కి వెళ్ళి చూసి మా మూవీని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము సో యా థ్యాంక్ యూ నా పేరు స్నేహ శర్మ వైజాగ్కి రావడం నాకైతే ఇది ఫస్ట్ టైం ఈ లవ్ అంతా చూసి చాలా హ్యాపీగా ఉంది అండ్ మా సినిమా మీ సిటీలో ప్రమోట్ చేసుకోవడం చాలా లక్కీగా అనుకుంటున్నాను ఎందుకంటే మా అందరూ వైజాగ్ రిలేటెడ్ సో ఈ సినిమాలో నాకు చాలా మంచి పాత్ర ఇచ్చిన డైరెక్టర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ కూడా ఈ లవ్ స్టోరీకి కనెక్ట్ అవుతారు తప్పకుండా ఆగస్ట్ సెకండ్ థియేటర్స్లో అలనాటి రామచంద్రుడు చూడండి థ్యాంక్ యూ సో మచ్